ఈ వీడియోలో తిరుప్పావై ముప్పైవ పాశురం భావంతో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తు చేయుడయూర్ సెన్నిరైంజి సెన్రిరైంజి అంగప్పరై కొండవార్తై అణిపుదువై పైంగమల తన్నె తన్నైరియల్ పట్టర్ పిరాన్ కోదై సొన్న సెంగత్తమిడ్మాలై ముప్పదుం తప్పామే ఇంగు ఇప్పరు సురైపార్ ఇరిరెండు మాల్వరైతోళ్ సెంగళ్ తిరుము తిరుముగత్తు తిరుముగత్తు చెల్వ తిరుమాలాల్ ఎంగుం తిరువరుళ్ పెత్తు ఇంబురువరెం పావాయ్. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగ స్తనగిరితటి స్తుప్త ముద్బోధ్య కృష్ణం పారాధ్యస్వం శృతిశత శిరసిద్ధ మధ్యాపయంతి స్వోచిష్టాయాం సరజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్మై సమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. సముద్రమథనమును వీక్షించుటకేతించిన ఋషిగణములు అధిరోహించి ఉన్న నావలతో నిండి ఉండిన క్షీరసాగరమును మధించుట వలన లభ్యమైన లక్ష్మిని ధరించుటచే మాధవుడై సుందరములైన శిరోజములతో బ్రహ్మరుద్రాదుల కూడా ధరించుట వలన కేశవుడైనటువంటి స్వామిని చంద్రబింబము వలె ఆనందముగా ప్రకాశించడి ముఖమండలము దివ్యమైన ఆభరణములు ధరించిన గోపికల చే గోపికలు చేరి ప్రార్థనా సహితముగా స్తుతించి నందవ్రజమునందున ఆనాడు ద్వాపరయుగమునందు తమ ప్రయోజనమైన శ్రీకృష్ణుని లోకుల కొరకై వర్షము కురిపించిరి. ఆ చరిత్రను భూమికి ఆభరణమైన శ్రీ విల్లిపుత్తూరునందు నివసించడి చల్లనైన తామర పూసల మాలికలను ధరించడి బ్రాహ్మణోత్తములకు శ్రీ విష్ణుచిత్తుల వారి యొక్క ముద్దుల పట్టి అయిన గోదాదేవి అందమైన ద్రవిడ పాసురములను మాలికగా కూర్చి శ్రీయపతికి అర్పించినది. సంఘము వలె కూర్చబడియున్న ఈ ద్రవిడ పాసురముల యొక్క మాలికల మాలికల యందలి ముప్పదింటిని క్రమము తప్పని రీతిగా ఈ లోకమునందు తన వలనే ఎవరు అనుసరింతురో వారును పర్వత శిఖరముల రీతిన పెరిగి ఉండడి చతుర్భుజములను ధరించి ఉండడి వాత్సల్యపూరితములైన నేత్రములు కలిగినట్టియు ఐశ్వర్యముల నొసగడి దివ్యమైన ముఖమండలము కలిగినట్టి లక్ష్మీనాథునిచే సతతమును అన్ని అంశములందును దివ్యమైన కటాక్షమును పొంది ఆనందమును పొందెదరు. ఈ పాసురములే శ్రీయపతి యొక్క కటాక్షమును తమను అనుసంధించు వారలకు వసగును.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.